ఒక విశ్వాసి మంచి ప్రార్థన పరురాలు అని అంటే, ఒక విశ్వాసి మంచిగా పరిచర్య చేస్తున్నానంటే, ఒక విశ్వాసి మంచిగా దేవుని కోసం ఖర్చు పెడుతున్నానంటే, ఒక విశ్వాసి మంచిగా దేవుని సువార్త ప్రకటిస్తా ఉన్నారనంటే, వీరిని చూసి ప్రోత్సహించబడాల్సింది పోయి, వీరిని చూసి సిగ్గుపడాల్సింది పోయి, అయ్యో నేను చేయలేకపోతున్నాను ఆ విధంగా, నేను ఈ విధంగా ఉండలేకపోతున్నానే, నేను ఈ విధంగా దేవుని కోసం నిలబడలేకపోతున్నానని సిగ్గుపడి అలా తయారవ్వాల్సింది పోయి, రోషం తెచ్చుకొని పౌరుషం తెచ్చుకొని వారిలాగా మారాల్సింది పోయి, అలా మంచి వారిని చూసి, ఆత్మీయులను చూసి, భక్తిపరులను చూసి, దేవుని కోసం చక్కటి కార్యకలాపాలు జరిగిస్తున్న వారిని చూసి ఓర్వలేక వారి మీద విషపు చూపు చూపేవారు, వారిని రకరకాలుగా వాళ్ళ మనసులలో ఆ, ద్వేషించేవారు, రకరకాలుగా వాళ్ళ మనసులలో హీనపరిచేవారు సంఘాల్లో నేడు లేకపోలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కారణం ఏంటంటే అపవాదికి చోటు ఇవ్వబట్టి ఇట్లాంటి మనసు ఉంటుంది. దావీదు పదివేల కొలది శత్రువులను హతం చేశాడన్నప్పుడు సౌలు ఏమన్నానంటే, మీరు పాడిన పాట వాస్తవమే, అతడు చాలా గొప్ప పని చేశాడు, చాలా గొప్పవాడు దావీదని చెప్పాలి. హల్లెలూయా. కానీ విషపు చూపు నిలిపాడు.